నేటి వైశిష్ట్యం. అమ్మ, నేటి వైశిష్ట్యంలో భాగంగా ప్రేక్షకులకు ఏం తెలియజేయబోతున్నారు?
నేటి వైశిష్యంలో ఇది మనం ఇవాళ గణపతి నవరాత్రుల్లోకి సంబంధించిన విషయమే కాబట్టి గణపతికి సంబంధించిన విషయాల్లో ఏమన్నా ప్రాముఖ్యమైన దేవాలయాలు గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది. అంటే కొన్ని అంటే సమయం ఉన్నంత వరకు ఎంత కొంత సమయం కాబట్టి క్లుప్తంగా కొన్ని దేవాలయాల గురించి మనం తీసుకున్నట్లయితే గణపతి స్వయంభూగా వెలిగిన దేవాలయాలు కొన్నైతే ఎంతో కాలం నుంచి అంటే పూర్వం నుంచి యుగ యుగాలుగా ఆయన గురించి ప్రాశస్త్యం ఉన్న దేవాలయాలు కొన్ని ఉంటాయి. అందులో మనం తీసుకుంటే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి ఒక రెండు దేవాలయాల గురించి, అంటే అవకాశం ఉంటే రెండు లేకపోతే ఒకటైనా ఇప్పుడు ఒకసారి మాట్లాడుకుందాం. అందరూ వినే ఉంటారు గోకర్ణం అనే దేవాలయం గురించి.
అవును.
ఉత్తర కర్ణాటకలో గోకర్ణం అని చెప్పి చాలా విశేషమైంది. మహాబలేశ్వరుడు అంటే శంకరుడికి సంబంధించిన దేవాలయం అది. కానీ దానికి సంబంధించిన విశేషత అన్నది మనం చూసుకుంటే దాదాపుగా ఇది ఉడిపికి 350 కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా దూరం అంటే అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోతే మనకి అక్కడే మనకి మురుడేశ్వర్ టెంపుల్ అని ఒకటి ఉంటుంది, బీచ్లు అన్నీ ఉంటాయి.
అవును.
ఈ గణపతి దేవాలయం చాలా విశిష్టమైంది, చూశాను నేను.
ఓ, ఓకే.
అది ఎలా ఉంటుంది అంటే అక్కడ దాని యొక్క విశిష్టత ఏంటి అంటే అక్కడ రావణాసురుడు ఈయన మన యొక్క శంకరుడి యొక్క ఆత్మలింగాన్ని ఇమ్మని ఆయన కోసం తపస్సు చేసి తన యొక్క లంకలో ఆయన్ని పెట్టుకోవాలి అని ఎవరిని శంకరుణ్ణి ఆయన చాలా ప్రయత్నం చేసి ఆయన దగ్గర వరం తీసుకుంటారు. వరం తీసుకున్నాక ఆత్మలింగాన్ని తీసుకెళ్ళేప్పుడు ఇది చాలా ఇలా ఇవ్వకూడదు, దీనివల్ల ప్రమాదాలు ఏర్పడతాయని దేవతలందరూ చాలా కంగారు పడి మొత్తానికి ఏం చేస్తే బాగుంటుందా అనుకున్నప్పుడు అందరూ కలిసి వినాయకుడిని పంపించి ఏదైనా ఆటంకపరుద్దాం అనుకున్నట్టుగా ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా అంటారు. ఆయన వెళ్ళి ఇక్కడ ఒక చిన్న బాలకుడి రూపంలో ఆ యొక్క రావణాసురుణ్ణి ఆయన సంధ్యావందనం అని సాయంత్రం వెళ్తూ ఉంటారు కదా మొత్తానికి యొక్క రావణాసురుడు, ఆ సమయంలో బాలకుడైన వినాయకుడు ఆయన దగ్గరికి వెడతాడు. వెడితే ఆయన ఇది కొంచెం నువ్వు పట్టుకుంటావు బాబు ఈ యొక్క ఆత్మలింగాన్ని, నేనేం చేస్తానంటే ఈ లోపల సంధ్యావందనం సాయంత్రం నా యొక్కవన్నీ నేను ముగించుకుంటాను అంటే సరే చేస్తాను, కానీ నేను నిన్ను 3 సార్లు పిలుస్తాను, 3 సార్లు పిలిచినప్పుడు కనుక నువ్వు రాకపోతే ఇది ఇక్కడే పెట్టేస్తాను నేను అంటాడు. అది ఎక్కడైతే కింద పెడతారో అక్కడే ఉండిపోతుంది, అది కింద పెట్టకూడదు, దాని విశిష్టత అది.
ఓకే.
అలాంటప్పుడు సరే దాంట్లో ఉంది, నువ్వు ఇక్కడే ఉండు, ఇక్కడ నీటి ఒడ్డునే ఉన్నాం కదా కాబట్టి నేను వచ్చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండమని చెప్పి ఆయన రావణాసురుడు పెడతాడు. ఆయన వెళ్ళిన కొంత సమయానికే మొదటిసారి పిలిచేస్తాడు. పిలిచేటప్పటికి ఈయన కంగారు పడి ఆగాగు నేను వస్తున్నాను అంటే అయినా సరే ఆయన ఇబ్బంది పెట్టినట్టుగా 2-3 సార్లు కూడా పిలిచేసి ఆయన కింద పెట్టేస్తాడు ఆ యొక్క మట్టిలో.
రెండు.
అది అలా ఉండిపోతుంది. ఈ గోకర్ణం అనే మాటకి ఏంటంటే 2 నదుల మధ్య అది ఆవు చెవి ఆకారంలో ఉంటుంది ఆ టెంపుల్. అంటే ఆ వాటి మధ్య చాలా ఓల్డ్ టెంపుల్ అది, ఎప్పుడో యుగాల నాటిది, చాలా బాగుంటుంది విశేషంగా. అక్కడ ఈయన పెట్టేశాడు కదా అలాగా లింగాన్ని.
వెంటనే రావణాసురుడికి కోపం వస్తుంది. వచ్చేం చేస్తాడంటే, ఇదిగో నువ్వు ఇలా చేసావా అని చెప్పి చేతిలో ఉండే రాయితో ఆయన విసిరేస్తాడు ఆయన మీద.
ఓకే.
ఆయన తల మీద చిన్న రంధ్రం ఏర్పడుతుంది. ఇప్పటికీ ఆ యొక్క వినాయకుడిది గోకర్ణంలో ఉండే వినాయకుడి టెంపుల్లో ఆయనకి ఇక్కడ ఒక రంధ్రంలా కూడా ఉంటుంది అంటారు.
ఓ,
అంటే ఎందుకు అంటే ఆ విశిష్టత మహాబలేశ్వరుడిగా ఆయన అక్కడ ఏర్పడిపోవడం, ఎవరు ఈ యొక్క శంకరుడు, వినాయకుడు వచ్చి ఆ విషయంలో సహకరించడం, ఇవన్నీ జరగడంతో చాలా విశిష్టమైన దేవాలయంగా ఉండేవాకుండా ఇక్కడ వినాయకుడి యొక్క ప్రాముఖ్యత అనేది మనం అందులో కూడా చూస్తాం.
అవును,
అంటే ఆయన తలకి ఈ రకంగా, ఇది ఒకటి వినాయకుడికి స్పెషల్ టెంపుల్లా ఉంటుంది.
దెబ్బతిన్నా.
చాలా అది విచిత్రంగా ఇలా నిలబడినట్టుగా వినాయకుడు ఉండడం చాలా బాగుంటుంది.
ఓకే.
ఆ దేవాలయం చక్కగా ఉంటుంది. చూడడానికి చిన్న దేవాలయమే కానీ చాలా విశేషమైన వైబ్రేషన్స్ ఉండే దేవాలయంగా దాన్ని మనం చెప్పొచ్చు. అలాగే కర్ణాటకలో ఇంకో టెంపుల్ కూడా ఉంది. ఇది కూడా ఉడిపికి, ఇది దాదాపుగా మనకి ఒక అక్కడ మనకి తీసుకున్నట్లయితే కుందాపుర అనే ఒక ప్రదేశానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అన్నే గుడి దేవాలయం అని చెప్పి.
ఓకే.
అది కూడా వినాయకుడిదే. అది కూడా చాలా విశేషత కలిగిన దేవాలయం. అన్నేగుడి దేవాలయంలో ఎలాగా జరుగుతుంది అంటే, అన్నే అనే మాటకి ఏంటంటే ఈయన ఏనుగు తల కలిగిన దేవుడు, గుడి అంటే ఏంటంటే ఒక కొండ ఆయన నివాసం. అంటే అన్నెగుడి అనే దేవాలయంలో ఎలా ఉంటుందంటే అది కూడా చాలా విశేషమైన, అంటే స్వయంభూ అన్న మాటని కూడా అనుకోవచ్చు. కానీ ఏంటంటే అందులో ఏంటంటే అక్కడ ఒక వ్యక్తికి, అంటే ఒక టీచర్కి, ఉపాధ్యాయుడికి, ఆయన పేరే ఉపాధ్యాయుని, ఆయన కలలో కనబడి నాకు ఒక బ్రాహ్మణ ఒటువులాగా చిన్న పిల్లాడిలా వచ్చి వినాయకుడు నన్ను ఇలా పూజ చేయాలని చెప్పి ఒక స్థలాన్ని చూపించటం, అదేంటని చెప్పి కలలో వచ్చిన దాన్ని చూసుకుని ఆ ప్రకారం వెళ్ళడం, ఆ వెళ్ళిన తర్వాత అక్కడ చక్కగా ఒక ప్రదేశాన్ని చూడడం, దాని ప్రకారం అక్కడ అనేక రకాలైన ఆకులతో దాంతో కప్పబడి ఉండే ప్రదేశం, దాన్ని చూసి మొత్తానికి ఈయన ఒక దేవాలయంగా పెట్టుకుని చేస్తారు. కానీ ఇదేంటంటే పరశురాముడికి సంబంధించిన శక్తి స్థలంలో ఒకటిగా దీన్ని చెప్తారు. చాలా విశేషమైంది. దీనికి సంబంధించిన కథ కూడా ఏంటంటే, మనకి ఇక్కడ అగస్త్యుడు వర్షం కోసం ఇక్కడ ప్రయత్నాలు చేసినప్పుడు ఆయనకి సహకరించడానికి మిగిలిన దేవతలు ఉన్న సమయంలో అక్కడ ఇంకొక రాక్షసుడు వచ్చేసి, కుంభాసుడు అనే రాక్షసుడు వచ్చి దాన్ని ప్రయత్నాన్ని ఆటంకపరచడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు ఈ యొక్క భీముడు తను వినాయకుడిని ప్రార్థించి వినాయకుడి దగ్గర నుంచి ఒక అస్త్రం లాంటిది తీసుకుంటాడు. కుంభసి అసి అనే ఒక దాన్ని తీసుకొని దాని ప్రకారం వాడిని పోరాడి వాడిని ఇది చేస్తాడు. అందుకని దాన్ని కుంభసి అని కూడా అంటారు ఆ ప్రదేశాన్ని. అది చాలా విశిష్టమైంది. మనకు పరశురాముడికి సంబంధించిన 7 శక్తి స్థలాల్లో ఒకటిగా దీన్ని చెప్తారు. చాలా చక్కగా విశేషంగా ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రుల సమయంలో వినాయకుడికి సంబంధించిన విషయాల్లో ఎక్సలెంట్గా వాళ్ళు చేయడం అనేది, ఇప్పుడు 1000 మంది కూర్చుని భోజనం చేయడానికి వీలుగా అనేక రకాల అక్కడ 2 ప్రదేశాలు ఉంటాయి, ప్రమోద ఆమోద అని చెప్పి 2 అక్కడ వ్యక్తులు బస చేయడానికి అన్ని రకాలుగా, ఇదంతా కూడా ఉడిపి దగ్గరే.
ఓకే.
ఇది మంచి ప్రదేశం. ఇది కూడా వినాయకుడికి సంబంధించిన విశేష దేవాలయంగా దీన్ని కూడా మనం చెప్పచ్చు.